అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్తపిల్లలు చనిపోతే కానీ స్పందించరా అంటూ హైకోర్టు తీవ్ర ఆగ్రహం. హైదరాబాద్ నారాయణపేట జిల్లాలో మాగనూరు జడ్పీటీసీ హై స్కూల్ వద్ద జరిగిన సంఘటనలో స్కూల్పై అయితే హైకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకేంటో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. హైదరాబాద్ నారాయణపేట జిల్లా మాగనూర్ జెడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని ప్రశ్నించింది. పాఠశాలలో ఫుడ్ పాయిజన్ చాలా తీవ్రమైన అంశని తీవ్రమైన అంశమని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే అన్నారు. వారంలో మూడు సార్లు భోజనం వికటిస్తే అధికారులకు ఏం చేస్తున్నారు, పిల్లలు చనిపోతే కానీ స్పందించరా? అధికారుల నిర్లక్ష్యానికి ఇది నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదు అని హైకోర్టు ఆక్షేపించింది. వారంలో కౌంటర్ వేస్తామన్న ప్రభుత్వం న్యాయవాదిపై ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. మాగనూర్ హైస్కూల్లో మధ్యాహ్నం భోజనం వికటించి యాభై మంది అస్వస్థతకు గురై వారం రోజులై కాకుండానే అదే పాఠశాలలో మళ్లీ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం కలకలం రేపింది. మంగళవారం మధ్యాహ్నం భోజనం తిన్న విద్యార్థుల ఇండ్లకు తిరిగి వెళుతున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు వారిని స్థానిక పిహెచ్కి తరలించి చికిత్స చేయించారు. ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు వెంటనే కోలుకోగా మిగిలిన ఇరవై రెండు మందిని మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటన సంఘటనపై అయితే హైకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిందండి. అధికారులను అయితే గట్టిగా ప్రశ్నించింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.